మాస్ మహారాజ్ రవితేజ సినిమాలు మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. ఒక్కోసారి కథల ఎంపికలో పొరపాటు జరిగి సినిమా కాస్త నిరాశపరిచినా రవితేజ పర్ఫార్మెన్స్ పరంగా ఎప్పుడూ అభిమానులు నిరాశపరచలేదు. దాదాపుగా 60 సినిమాలకు పైగా చేసిన రవితేజ టాలీవుడ్లో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోల్లో ఒకటిగా ఉన్నారు. అంతేకాక ఈ మధ్య కొన్ని బ్రాండ్స్కి అంబాసిడర్గా మారి అభిమానులకు మరింత చేరువయ్యారు. 50 సంవత్సరాల వయసులో కూడా కుర్ర హీరోలకు ధీటుగా నటిస్తున్నాడంటే రవితేజ ఫిట్నెస్ని ఎంతలా కాపాడుకుంటాడో అర్థం చేసుకోవాలి. కాస్త విరామం తీసుకుని సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన రవితేజ రాకెట్లా దూసుకుపోతున్నాడు. ఇక రవితేజ వ్యక్తిగత విషయానికి వస్తే రవితేజ తన కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. తన స్టార్ ఇమేజ్ కారణంగా తన కుటుంబానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడతారు రవితేజ. అందుకే రవితేజ భార్య, పిల్లలు ఎలా ఉంటారో కూడా ఎవరికీ తెలియదు. ఆ మధ్య సోషల్ మీడియాలో రవితేజ భార్య, పిల్లల ఫోటోలను పోస్ట్ చేసే వరకు ఎవరికీ తెలియదు. అంతలా జాగ్రత్తలు తీసుకుంటాడు. రవితేజకు పెద్దలు కుదిర్చిన కళ్యాణిని వివాహం చేసుకున్నారు. 2002వ సంవత్సరంలో మే 26న తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటలో రవితేజ వివాహం జరిగింది. అప్పట్లో రవితేజ వివాహానికి పూరి జగన్నాథ్, కృష్ణవంశీ గారు, శివాజీ రాజా తదితరులు హాజరయ్యారు. కళ్యాణి రవితేజకు చిన్నప్పటి నుండి తెలిసిన అమ్మాయే. ఎందుకంటే కళ్యాణి రవితేజకు స్వయాన మేనమామ కూతురు. కళ్యాణి తండ్రి రవితేజ తల్లి రాజ్యలక్ష్మికి సోదరుడు. హీరోగా ఎదుగుతున్న రవితేజకు బయట అమ్మాయితో పెళ్లి చేయటం కన్నా బంధువుల అమ్మాయి అయితే బెటర్ అని భావించిన రవితేజ తల్లి తన మేనకోడల కళ్యాణిని కోడలుగా చేసుకుందామని భావించి రవితేజను ఒప్పించి వివాహం చేసిందట. వివాహమయ్యాక రవితేజ ఇంటిలో అడుగుపెట్టిన కళ్యాణి రవితేజకు అనుకూలంగా ఉంటూ షూటింగ్స్ లో ఉండే ఒత్తిడిని తగ్గించే విధంగా ప్రవర్తించి బంధువర్గాల్లో మంచి పేరు సంపాదించుకుంది. ఇంటికి సంబంధించిన అన్ని వ్యవహారాలను కళ్యాణి చూసుకుని రవితేజకు ఊరటను కలిగిస్తుంది. వీరికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఉన్నారు. ఒక సినిమాలో రవితేజ కొడుకు నటించినా ఇక సినిమాలు చేయకుండా చదువుకే అంకితమయ్యాడు.